శైనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంత కమలనయనం యోని వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరణ సర్వలోకైకనాథనమాసైత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః. ఓ ధ్యాయామి ప్రతిమాశోభిత దేవతాభ్య నమః. ఓం ధ్యాయామి. అక్షంతలతో పూజ చేయండి ప్రతిమ దగ్గర. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. సువర్ణరత్నఖచిత హేమసింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానం పంచామృత స్నానం. ఓం ఆప్యాయస్వ సమేతు దే విశ్వద సోమవృష్ట్యం భవ వాజస్య సంఘదే. ఇది క్షీరేణ స్నపయామి. దధిక్రావణో అకారశిష్ణోరస్వస్య వాజనః సురభినో ముఖ ఇది ధాత్రాः స్నపయామి. శుక్రమసే జ్యోతిరసి తేజోసి దేవో వసవిదోత్మనః త్వశ్చిద్రేణ పవిత్రేణ దేవో వసవిదోత్మనః త్వశ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః సాధు పవస్వ దివ్యాయ జన్మనే.
శంభు ప్రసాద్ గారు ఏమవుతారు?
దాయాదత్వం ఉందండి. చివుకుల వాళ్ళైతే మాకు దాయాదత్వం ఉందండి. దేవతా సాధు పవస్వ దివ్యాయ జన్మనే స్వాత్రమింద్ర సోహవీతనాన్ స్వాత్రమింద్ర సోహవీతనాన్మే స్వాత్రమిత్రాయ వరుణాయ వాయవే బృహసక సక్రా స్నపయామి. మధువాత మధువాత రుదాయతే మాధ్వే ఇది మధునా స్నపయామి. ఇది మధునా స్నపయామి. రమాసహిత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత పంచామృత స్నానం సమం. ఓం తత్సంజోర వృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజో షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. మీరు చేయి కొద్ది. పుష్పాయ చ పుష్పణే బృహస్పతి ప్రసూద వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే వేదాంగవేద్యాయ మేఘశ్యామణమూర్తే పుణ్యశ్లోకాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనందర్పయామి.
నీరాజనాంతరశుద్ధాచమన్యం సమర్పయామి. తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. రమాసహిత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పాదానందయోః వేదో. కానీ తింటానికి తిండి లేక, అన్న వస్త్రములు లేక ఆకలితో బాధపడుచు ఇల్లిల్లు తిరుగుచు భిక్షాటన చేస్తూ ఉన్నాడు ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు. ఒక రోజున ఆ యొక్క సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి బ్రాహ్మణ ప్రియుడుగాన ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో విచ్చేసి ఈ యొక్క బ్రాహ్మణోత్తముణ్ణి పలకరైతే ఈ పలకరించాడో ఈ యొక్క బ్రాహ్మణోత్తముణ్ణి తను పడుతున్న కష్టాలన్నీ కూడా తనకు తాను తెలియకుండానే ఆ స్వామివారికి విన్నవించుకున్నాడు. తెల్లవారిపోయింది. ప్రాతకాలమే నిద్రలేచాడు. కాలకృత్యములు నెరవేర్చుకుని, ఓ దేవాదిదేవా, ఓ సత్యనారాయణ ప్రభు, ఈ రోజున నేను భిక్షాటనకు వెళ్ళగా ఎంతైతే ద్రవ్యమైతే లభిస్తుందో ఆ ద్రవ్యాన్నంతా చేర్చుకొని నీ యొక్క వ్రతం చేస్తాను స్వామి అని చెప్పని సంకల్పం చేసుకున్నాడు. సంకల్పం చేసుకొని భిక్షాటనకు బయలుదేరి వెళ్ళాడు. ఆ రోజున చాలా ద్రవ్యం లభించింది. ఎప్పుడూ కూడా అంత ద్రవ్యం రాలా. ద్వితీయోధ్యాయ ప్రారంభ. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుదత్వముని సత్వమః. ఓ మునీంద్రులారా, మరి ఒక్కది చెప్తాను వినమన్నాడు. పూర్వమున ఉల్కనుడు ఒక రాజు కలడు. ఆ యొక్క రాజుగారు ఇంద్రియములు జయించినవాడు, మహాసత్యవంతుడు. ఆ యొక్క రాజుగారు ప్రతిరోజు కూడా దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు విశేషంగా దాన ధర్మాలు ఇచ్చి చాలా సంతోషపెడుతూ ఉన్నాడు. ఆ యొక్క రాజుగారు భార్య చాలా సౌందర్యవతి. ఒక నారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. అదే సమయంలో సాధువునొక వైశ్యుడు అనంపమైన పడవను నింపుకొని వ్యాపారం కోసం బయలుదేరి వెళుతూ వెళుతూ రాజుగారి దగ్గరకు వచ్చే, ఓయి ఇది సత్యనారాయణ స్వామి వ్రతము, ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వలన సకలైశ్వర్యాలు, సకల సంపదలు, సకల భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పి సంతానం కూడా కలుగు. ఆరంభ పునరగ్రే ప్రవక్ష్యామి శృణుదత్వముని సత్వమః. ఓ మునీంద్రులారా, మరి ఒక్కది చెప్తాను వినమన్నాడు. సరే, వీళ్ళని పరీక్ష చేద్దాం కదా అని చెప్పిన ఆ యొక్క స్వామివారు ఏం చేశాడంటే ఒక వృద్ధ సన్యాసరూపంలో విచ్చేసి, ఓ వైశ్యులారా, మీ పడవలో ఏముందయ్యా, నాకింత చెప్పి చోటి ప్రయాణం చేస్తానయ్యా అని చెప్పేసి అడిగాడు. ప్రయాణం చేస్తానయ్యా అని చెప్పేసి అడగ్గా ఆ యొక్క వైశ్యుడు ఏం చేశాడంటే, నా పడవలో ఏముంటే ఈయనకెందుకు, నేను చెప్పాల్సిన అవసరం ఏమింది ఈ సన్యాసికి అని చెప్పి నా పడవలో ఆకులు అలములు తప్ప ఏమీ లేవు అని చెప్పేసి చెప్పగా, అప్పుడు ఆ యొక్క వృద్ధ సన్యాసముల ఆ యొక్క స్వామివారు చిరునవ్వు నవ్వుకుంటూ మనసులో తథాస్తు అని చెప్పేసి వెళ్ళి హాయిగా చెట్టు కింద పడుకున్నాడు.
అప్పుడు దాకా బరువుగా ఉన్న పడవ ప్రారంభ. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుదత్వముని సత్వమః. ఓ మునీంద్రులారా, మరి ఒక్కది చెప్తాను వినమన్నాడు. పూర్వమున ఉల్కనుడు ఒక రాజు కలడు. ఆ యొక్క రాజుగారు ఒక రోజున అరణ్యానికి వెళ్ళి అనేక జంతువులు సంహరించుకొని తిరిగి వస్తూ ఉన్నాడు. మార్ యాదవులంతా ఏం చేశారంటే ఒక మారేడు చెట్టు కింద కూర్చొని ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఆ యొక్క రాజుగారు ఏం చేశాడంటే మనోగర్వం చేత కదా అని చెప్పని ఒక్కసారి జరిగిన వృత్తాంతమంతా కూడా గుర్తుకు తెచ్చుకున్నాడు. ఆ యొక్క యాదవులు ఇచ్చిన ప్రసాదాన్ని నేను తిరస్కరించేసి రావటం వల్లే కదా నాకు ఇన్ని కష్టాలు కలిగి. సర్వ సర్వేభ్యో నమస్తే అస్త్రు రుద్రరూపేభ్య తత్పురుషాయ విద్మహే మహాదేవాయ దేవహే తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యాల స్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదా శివ. పాదార్ందయోః వేదోక్త సువర్ణ దివ్య పాపసంభవాద్రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సలాన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అవ్యానావాహయామి గజ అక్షంతులతో పూజ చేయండి. చిత్రవాచాదయామి చామరమే సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార.